మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha channel. నేను ఈవేళ ఏంటంటే పిగ్మెంటేషన్కి, అంటే మంగు మచ్చలు అంటారు కదా, వాటికి ఒక చిన్న రెమెడీ చెప్తున్నాను. ఒక క్రీమ్ చెప్పాలంటే ఒక క్రీమ్ మన మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఒక క్రీమ్ చెప్తాను. ఇంకా చూడండి ఎంత స్మూత్గా అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఫేస్ చేసేసుకోవాలి. ఫేస్ చేసుకుని దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా చూడండి ఇలా వడగట్టేసుకోవాలి. బాగా ఫిల్టర్ చేసుకుని ఓన్లీ క్రీమ్స్ తీసుకోవాలన్నమాట. ఈ క్రీమ్ని ఏం చేయాలో చెప్తాను. ఇలా ఒక్కసారి పొయ్యి మీద పెట్టుకొని ఇందులో కొంచెం అంటే కొద్దిగా, చాలా కొద్దిగా ఒక రెండు స్పూన్లకి కొబ్బరి నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనె చాలా బాగా పనిచేస్తుంది. కొబ్బరి నూనె సారి మనం పొయ్యి మీద పెట్టి ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. కానీ ఆపకూడదు, తిప్పాలి. అంటే వేడి ఎందుకు చేయాలంటే కొంచెం చిక్కపడుతుంది, ప్లస్ ఏమన్నా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, కొంచెం వేడి చేయడం వల్ల ఏంటంటే అవి చనిపోతాయి కదా. చనిపోయి ఫ్రూట్స్ ఎక్కువ తినాలి, ఇన్నర్ ఇన్నర్ క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇలా ఇలా క్రీమ్లా అయిపోతుంది అనమాట. క్రీమ్లా అయిపోతే దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం క్రీమ్ అంతా కూడా ఇలా ట్యూబ్స్లా వేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. రోజుకు రెండు, మార్నింగ్ ఒక పీసు, ఈవినింగ్ ఒక పీసు తీసుకుని ఫేస్ అంతా రఫ్ చేసి బాగా మసాజ్ చేసుకుని ఆ కొంతసేపు ఆరాక కూల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలన్నమాట. పిగ్మెంటేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే డైలీ రెండు సార్లు మార్నింగ్ ఈవినింగ్ చేసుకోండి. లైట్గా ఉన్న వాళ్ళు రోజుకు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. రోజు చేసుకోవడం వల్ల ఏంటంటే బాగా మచ్చలు తొందరగా తగ్గుతాయి అన్నమాట. చాలా ఫెయిర్గా అయిపోతుంది ఫేస్ అయితేనే. సరేనా? మంగళం, నిత్య శుభమంగళం.